హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా వచ్చే నెల జూలై 1వ తేదీ నుంచి మనకు అమలు కాబోయేటువంటి పథకాలకు సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే వచ్చిందండి. సో ఈ యొక్క పథకాలను ఎప్పుడెప్పుడు అమలు చేస్తారు, సో ఏ ఏ తేదీల్లో ఏ ఏ పథకాల ద్వారా ఎంతమంది లబ్ధిదారులు మనకు లబ్ధి అనేది పొందబోతున్నారు, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే, ముఖ్యంగా మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఏ పథకానికి సంబంధించి అయినా సరే, మహిళలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, లేదా రైతులు, విద్యార్థులకు సంబంధించి, పెన్షన్లకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఎప్పటికప్పుడు మీకు రావాలంటే వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి దాని పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మనకు మొట్టమొదటిసారిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ప్రమాణ స్వీకారం అనంతరం తొలి సంతకాలనైతే ఒక 5 ఫైల్స్ మీద చేశారండి. సో ఈ యొక్క 5 ఫైల్స్లో మనకు మొట్టమొదటిగా చేసినటువంటి సంతకం వచ్చేసి మెగా డిఎస్సి. సో ఈ యొక్క మెగా డిఎస్సి పైన తొలి సంతకం చేసినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క మెగా డిఎస్సికి సంబంధించి 16,347 ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ఈ నేపథ్యంలో ఈ యొక్క డిఎస్సికి సంబంధించినటువంటి ఈ యొక్క ఫైల్ని క్యాబినెట్లో అయితే మనకు పెట్టి క్యాబినెట్లో మంత్రులందరూ ఆమోదం కూడా తీసుకున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ప్రక్రియ అయితే వచ్చేసి మనకు జూలై 1 నుంచి డిఎస్సి ప్రక్రియ అయితే మనకు మొదలవుతుందన్నమాట. మొత్తంగా డిసెంబర్ 10వ తేదీ లోపు 16,347 పోస్టులు ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో సో ఇవన్నీ కూడా మనకు భర్తీ అయితే చేస్తామని చెప్తున్నారు. సో వచ్చే నెల 1వ తేదీ నుంచి దీనికి సంబంధించినటువంటి మనకు ప్రక్రియ అయితే స్టార్ట్ అయిపోతుంది అనమాట. సో ఇక తర్వాత రెండో సంతకంగా చూసుకున్నట్లయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు. సో ఈ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్లే గత ప్రభుత్వం అయితే మనకు దారుణంగా అయితే ఓడిపోవడానికి సో ఇది చాలా అంటే చాలా ప్లస్ పాయింట్ అనమాట ఈ టీడీపీ కూటమికి అయితే లభించింది. సో దాన్ని అయితే ఇప్పుడు రద్దు చేశారు. సో ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది రద్దు చేసిన తర్వాత దీనికి మనకు క్యాబినెట్ కూడా ఇప్పుడు మనకు ఆమోదం తెలిపింది. క్యాబినెట్లో మంత్రులందరూ కూడా ఓకే చెప్పేశారన్నమాట. సో దాన్ని అయితే తీసేశారు. ఇక మనకు మూడోదిగా చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించండి. సో పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్ గత ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్ని మనకు పెంచి ఇస్తామని చెప్పారు. సో ఒక్కొక్కరికి గత ప్రభుత్వం చూసుకుంటే మనకు సామాజిక భద్రతా పెన్షన్లను 3,000 రూపాయలు అయితే ఇచ్చేదనమాట. అయితే ఇప్పుడు దాన్ని మనకు 4,000 రూపాయలు అయితే పెంచడం జరిగింది. పెంచినటువంటి యొక్క 4,000 రూపాయల పెన్షన్ అంతా కూడా మనకు డైరెక్ట్గా వచ్చే నెల 1వ తేదీనైతే పంపిణీ చేస్తారు. సో అయితే మనకు ఏప్రిల్, మే, జూన్ ఆ యొక్క 3 నెలలకు కూడా మేము 1,000 రూపాయల చొప్పున అదనంగా ఇస్తామని చెప్పేసి మనకు ఎన్నికల ప్రచారంలో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పారు కాబట్టి సో మనకు వచ్చే నెల అనగా మనకు జూలై నెలలో మనకు 7,000 రూపాయల పెన్షన్ అయితే వస్తుంది. ఆ తర్వాత వచ్చేసి మనకు ఆగస్టు నుంచి అయితే చూసుకున్నట్లయితే మనకు 4,000 రూపాయల పెన్షన్ ఉంటుందన్నమాట. ఈ యొక్క జూలై నెలకు మాత్రమే 10,000 కోట్ల రూపాయలు అయితే పెన్షన్కి అవసరం అవుతుందని మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే చెప్పిందనమాట. అయితే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి చూసుకుంటే దాదాపు 65 లక్షల మందికి పెన్షన్లు అయితే పంపిణీ చేయబోతున్నారు. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మనకు పాత పుస్తకాలన్నింటినీ కూడా తీసేయబోతున్నారండి. సో పాత పుస్తకాలు తీసేసి వాటి ప్లేస్లో మీకు డైరెక్ట్గా పెన్షన్తో పాటు కొత్త పాస్బుక్ అయితే ఇస్తారు. సో బాగా గుర్తుపెట్టుకోండి, మీరు పెన్షన్ కోసం వస్తారు కదా వాలంటీర్లు, సో వాళ్ళు మీ ఇంటికి కొత్త బుక్ తీసుకొస్తారు. మనకు ఈ యొక్క పాస్బుక్ అనమాట, పెన్షన్లకు సంబంధించిన పాస్ పుస్తకాలు. సో ఆ యొక్క బుక్ని మీ చేతిలో పెట్టి మీకు ఫోటో తీసుకొని మీకు డబ్బులు అయితే ఇచ్చేసి వాళ్ళైతే ఈకేవైసీ చేసుకుని వెళ్ళిపోతారు అనమాట. సో మీరు దానికి సంబంధించి మీకు కొత్తగా వెరిఫికేషన్ అంతా ఏముండదు, పాత బుక్కులు పక్కన పెట్టేస్తే మనం కొత్త బుక్కులు ఇచ్చేస్తారు, అంతే, ఇవైతే వాడుకలోకి వచ్చేస్తాయి. సో తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి బీసీ వారికి, అలాగే ఎస్సీ ఎస్టీ అలాగే మైనారిటీలకి 50 సంవత్సరాలకే పెన్షన్ ఇస్తామని చెప్పారండి. సో దానికి సంబంధించి ఇంకా ప్రభుత్వం దగ్గర నుంచి ఎలాంటి మనకు ఈ యొక్క పెన్షన్లకు సంబంధించినటువంటి ఆదేశాలు కానీ గైడ్లైన్స్ కానీ ఇంకా రిలీజ్ కాలేదు. సో చాలామంది కామెంట్స్లో కూడా చేస్తున్నారు. అలాగే మనకు ఈ యొక్క సచివాలయాల్లో కూడా చాలామంది అడుగుతున్నారంట, వాలంటీర్లను కావచ్చు, అలాగే ఉన్నటువంటి డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో సో అటువంటి అధికారులందరినీ కూడా అడుగుతున్నారనమాట. సో తర్వాత వచ్చేసి వీళ్ళకి మనకు నెక్స్ట్ మంత్లో ఈ యొక్క పెన్షన్తో పాటుగా వాలంటీర్లకు సమస్య అయితే మనకు క్లియర్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ వచ్చే నెల మాత్రం వాలంటీర్ల రిక్రూట్మెంట్ అయితే మనకు మ్యాక్సిమం స్టార్ట్ చేస్తారు. కానీ ఇప్పుడు రాజీనామా చేసినటువంటి వాలంటీర్ని తిరిగి తీసుకునే ప్రసక్తి అయితే లేదు. సో ఆల్రెడీ ఉన్నటువంటి వాలంటీర్లు మాత్రమే కొనసాగిస్తారు. కొత్త వారికి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసి జాబుల్లో జాయిన్ అయ్యేదానికి సహాయం చేస్తారనమాట. తర్వాత వచ్చేసి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకు నాలుగో సంతకంగా నారా చంద్రబాబు నాయుడు గారు 100 రోజుల్లోనే మనకు అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణకైతే ప్రభుత్వం కార్యాచరణ అయితే మనకు స్టార్ట్ చేస్తుంది అనమాట. కేవలం 100 రోజుల్లో ఎక్కడెక్కడైతే గతంలో అన్నా క్యాంటీన్లు ఉన్నాయో సో ఆ ఏరియాలన్నింటిలో కూడా మనకు తిరిగి అన్నా క్యాంటీన్లు పెడతారు. ప్రస్తుతం అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తున్నటువంటి ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయాల్లో మనకు అక్కడి నుంచి అయితే షిఫ్ట్ అయితే చేపించేస్తారన్నమాట. సో షిఫ్ట్ చేపించేసి అక్కడైతే చేస్తారు, అక్కడే మనకు అన్న క్యాంటీన్ పెడతారనమాట. సో తర్వాత వచ్చేసి మనకు అమలు కాబోయే పథకం వచ్చేసి చంద్రన్న బీమా అండి. సో ఈ యొక్క చంద్రన్న బీమా మనకు 3 లక్షల రూపాయల నుంచి 10 లక్షల రూపాయల వరకు పెంచుతున్నట్లు రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ అయితే తెలిపారన్నమాట. రాష్ట్రంలో కార్మిక సంక్షేమానికి ప్రభుత్వం పటిష్టమైన ప్రణాళికను రచిస్తుందని, కార్మికులతో పాటు పాత్రికేయులు, న్యాయవాదులను ఈ యొక్క బీమాలో కూడా తీసుకునేందుకు సన్నాహాలు అయితే చేస్తున్నామని ఆయన తెలిపారనమాట. సో చంద్రన్న బీమా ఏదైతే ఉందో అదైతే మనకు 3 లక్షల నుంచి 10 లక్షల వరకు అయితే పెంచారనమాట కార్మికులకు సంబంధించి. సో అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా మనకు వచ్చే నెలలో అమలు కాబోయే పథకాల్లో మరొక పథకం అయితే మనకు చేసే అవకాశం ఉంటుందండి. సో అది వచ్చేసి మనకు ఇక నుంచి ఏపీలో మనకు ఉచిత బస్సు ప్రయాణం అయితే త్వరలోనే ప్రారంభిస్తామని మంత్రి మండిపల్లి రాంప్రసాద్ అయితే వెల్లడించారు. ఈ యొక్క మనకు బస్సును ఫ్రీ బస్సును ఎలా చేస్తారంటే మనకు తెలంగాణ, కర్ణాటకలో అమలు చేస్తున్నటువంటి ఉచిత బస్సు సౌకర్యంలో ఎదురయ్యేటువంటి లోటుపాట్లు ఏపీలో తలెత్తకుండా చూస్తున్నామని ఆయన ప్రకటించారనమాట. అటు ప్రకాశం జిల్లా దర్శిలో 18.51 కోట్ల అంచనాలతో డ్రైవింగ్ శిక్షణ రీసెర్చ్ సంస్థ ఏర్పాటు ఫైలుపై ఆయన తొలి సంతకం అయితే చేశారనమాట. ఎవరంటే మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి, ఈయన మంత్రి అనమాట. సో ఈయనైతే ఈ విధంగా చెప్పాడనమాట. సో త్వరలో మనకు ఉచిత బస్సు కూడా అయితే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అయితే తిరగబోతున్నాయి. సో మనకు కొత్త బస్సులను కూడా అయితే తీసుకుంటారనమాట. సో పాత బస్సులే కాకుండా కొత్తవి కూడా తీసుకుంటారు. తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించి అమలు కాబోయే పథకాలకు సంబంధించి చూసుకుంటే ఇంటింటికి ఉచిత గ్యాస్ సిలిండర్లు అండి. సో మనకు ఫస్ట్ సిలిండర్ అయితే మనకు నెక్స్ట్ మంత్ అయితే ఇచ్చేస్తారు. ఎందుకనంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాలన్నీ కూడా ఏవైతే చిన్న చిన్న అమౌంట్స్ ఉంటాయో సో వాటిని కూడా ముందైతే మనకు స్టార్ట్ చేసేస్తారు. కొంచెం పెద్ద ఉన్నట్టు కొంచెం లేట్ అయితే చేసే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ యొక్క 3 సిలిండర్లలో మనకు ప్రజెంట్ మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 900 రూపాయలు, కొన్ని కొన్ని ఏరియాస్లో 1000 రూపాయల వరకు తీసుకున్నారు సిలిండర్కి. సో కాబట్టి మనకు ఈ యొక్క గ్యాస్ సిలిండర్ వచ్చేసి మనకు తొలి సిలిండర్ అయితే ఇచ్చేస్తారు. దీనికి సంబంధించి ఇంటింటికి వాలంటీర్ల ద్వారానే మనకు సర్వే అయితే చేస్తారు. ఎవరెవరికి గ్యాసులు ఉన్నాయి, ఎవరెవరికి ఎంత అవుతుందని చెప్పేసి గ్యాస్ సంస్థల ద్వారా కూడా బుక్ అయితే చేసుకుంటారనమాట. సో మనకు ఉచితంగా 3 గ్యాస్ సిలిండర్, తొలి సిలిండర్ అయితే నెక్స్ట్ మంత్ అయితే వచ్చేస్తుంది. సో తర్వాత ఆడబిడ్డలకి ఎవరైతే 18 నుంచి 59 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ఆడబిడ్డలకి 1500 రూపాయలు ఎప్పటి నుంచి ఇస్తారని చెప్పేసి చాలామంది కామెంట్స్ రూపంలో అడుగుతున్నారు. సో వీళ్ళందరికి సంబంధించి కూడా మనకు వచ్చే నెల ప్రారంభించే అవకాశం ఉంటుంది. మొట్టమొదటిగా ముందు మనకు సర్వే చేయాలండి. ఊరికే డైరెక్ట్గా మనకు పథకాన్ని అమలు చేసారు. ముందు మనకి ఇంటింటికి సర్వే చేస్తారు. ఆ సర్వేలో ఎంతమంది అమ్మాయిలు ఉన్నారు, 18 నుంచి వయసు దాటిన వాళ్ళు, ఎంతమంది మహిళలు ఉన్నారు, పెళ్లి కావాల్సిన వారు ఎంతమంది ఉన్నారు, పెళ్ళైన వారు ఎంతమంది ఉన్నారు. సో ఇలాంటి సర్వేలన్నీ చేస్తారు. చేసిన తర్వాత మనకు గైడ్ లైన్స్ అనేది రిలీజ్ చేస్తారనమాట. సో ముందు వీళ్ళు మనుషులనైతే సర్వే చేయించి తర్వాత మనకు గైడ్ లైన్స్ రిలీజ్ చేస్తారు. ఆ గైడ్ లైన్స్లో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఎంతమంది అయితే అర్హులు ఉంటారో అంతమందికి మాత్రమే ఇస్తారు. అనర్హత వచ్చినట్లయితే వాళ్ళకైతే ఇవ్వరన్నమాట. సో ఈ యొక్క 1500 రూపాయల స్కీమ్కి సంబంధించి ఇదండి. అయితే మనకు కొన్ని డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి. సో ఈ యొక్క డాక్యుమెంట్స్ అన్ని కూడా మీరు రెడీ చేసుకోండి. ఒకసారి నేను చెప్తాను, మీరైతే అవి రెడీ చేసుకోండి. ఎవరైతే మహిళలు అప్లై చేసుకోవాలనుకున్నారో సో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా రేషన్ కార్డులో వారి పేరు ఉండాలి.
అలాగే ఆధార్ కార్డు ఉండాలి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఒకే అడ్రస్ కలిగి ఉండాలి. బాగా గుర్తుపెట్టుకోండి. కొంతమందికి ఏం చేస్తారంటే రేషన్ కార్డు మాత్రం ఎక్కడ ఉంటుంది, ఆధార్ కార్డు వేరే ఊర్లో ఉంటుంది, అట్లాగుంటాయి. సో అట్లాగైతే ఉండద్దు, రెండు అయితే మనకు ఒకే ప్రాంతానికి సంబంధించి ఉండాలి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఆధార్ కార్డుతో పాటుగా పాన్ కార్డు, 18 సంవత్సరాలు దాటాయి కాబట్టి PAN card, so voter card, అలాగే క్యాస్ట్ ఇన్కమ్. సో మొత్తం మీద ఈ యొక్క 6 డాక్యుమెంట్స్ కానీ మీరు రెడీ చేసి పెట్టుకుంటే మనకు పథకానికి సంబంధించి మీకు వెరిఫికేషన్ కోసం వచ్చినప్పుడు మీరు ఈజీగా డాక్యుమెంట్స్ ఇచ్చి పథకానికి అయితే అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ ఒకవేళ ఏదైనా కొత్త రూల్స్ మనకు రిలీజ్ చేసినా, ఈ యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో ఏమైనా మార్పులు చేర్పులు జరిగినా నేను మీకు వీడియో చేసి ఖచ్చితంగా తెలియచేస్తూ ఉంటాను.